Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీకు కావాల్సిన వారి యొక్క ఫోన్ నెంబర్ ఒక్కటి మీ దగ్గర ఉంటే చాలు, వాళ్ళు ఈ భూమి మీద ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా మీకు కాల్ చేస్తారు. అంత పవర్ఫుల్గా ఈరోజు మనం చెప్పుకునేటటువంటి రెమెడీ అనేది మీకు యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇష్టపడే వాళ్ళు ఛానళ్ళు కూడా కలిసి మెలిసి సంతోషంగా ఉన్న తర్వాత ఏంటంటే నంబర్స్ బ్లాక్ చేసేస్తారు. ఫోన్ నెంబర్స్ వారికి వీరు వాళ్ళు వీరి వీళ్ళకి చేయరు. ఒకవేళ వీళ్ళు వాళ్ళకి చేద్దామన్నా కూడా ఏంటంటే బ్లాక్ల్లో పెట్టేసేసి ఉంచుతారు. అలాగే మెసేజ్లు రాకుండా చేసేస్తారు. అసలు అంటే వాట్సాప్లో ఒకవేళ మెసేజ్లు పెట్టినా కూడా ఆ మెసేజ్లు చూస్తున్నారు లేదో కూడా అర్థం కాకుండా చేసేస్తారనమాట. బ్లూటిక్స్ అవి తెలియదు. ఇట్లా కొన్ని రకాలుగా ఏంటంటే అన్ని రకాలుగా బ్లాక్ చేసేస్తారనమాట. ఒక్కొక్కసారి అయితే వాళ్ళు నెంబర్స్ కూడా మార్చేసుకుంటారు. అసలు ఫోన్ నెంబర్ కూడా తెలియదు, నెంబర్ కూడా చేంజ్ చేసేసుకుంటారు. ఎందుకంటే పూర్తిగా వదిలించుకోవాలి అని వాళ్ళు మానసికంగా ఫిక్స్ అయిపోయి అసలు వాళ్ళు పూర్తిగా అసలు వాళ్ళు మాకు వద్దు, ఒకవేళ ఉంటే ఎప్పుడైనా ఫోన్ చేస్తారేమో అన్నటువంటి ఆ భయంతో అసలు జీవితంలో ఇక వాళ్ళ ఆలోచన అనేది తీసేసుకొని నెంబర్స్ కూడా మార్చేసుకుంటూ ఉంటారు. అలా అలాంటి మొండి మనుషుల్ని, ఎందుకంటే వాళ్ళు ఏంటంటే మానసికంగా అంత ఫిక్స్ అవుతారనమాట. గతంలో అంత క్లోజ్గా ఉండి అంత కలిసిమెలిసి ఉన్న తర్వాత సడన్గా వీళ్ళకేదో అయినట్లుగా వీళ్ళు నిర్ణయాలు ఎలా ఉంటాయి అంటే చాలా కఠినంగా తీసుకుంటారనమాట. పూర్తిగా వాళ్ళని వదిలించేసుకుంటారు. ఇది కొంతమంది అబ్బాయిల్లో జ జరుగుతూ ఉంటుంది, కొంతమంది అమ్మాయిల్లో జరుగుతూ ఉంటుంది, కొంతమంది భార్యాభర్తల్లో కూడా కొంతమంది ఇలా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారనమాట. అట్లా అలాంటి వాళ్ళని మళ్ళీ మాకు అనుకూలంగా మార్చుకోవాలి, ఇదివరకులాగా మేము సంతోషంగా ఉండాలి, వాళ్ళు లేకుండా అంటే వాళ్ళైతే మమ్మల్ని వద్దనుకున్నారు కానీ మేమైతే వాళ్ళని వద్దని అనుకోవట్లా, మాకు వాళ్ళే కావాలి, వాళ్ళతో జీవితం కావాలి, వాళ్ళతో మేము గతంలో ఎలాగైతే కలిసిమెలిసి ఉన్నామో అలాగ మేము ఉండాలని కోరుకుంటున్నాము. వాళ్ళు లేకపోతే ఏంటంటే మాకు అసలు మా జీవితానికి ఒక అర్థం అనేదే ఉండట్లా. ఎందుకు ఏం చేస్తున్నాము, ఎవరి కోసం చేయాలి, ఎవరి కోసం కష్టపడాలి, ఏం అర్థం కావట్లా. ఎందుకంటే మన జీవితంలో మన అనే మనిషి మన జీవితంలో లేనప్పుడు మనకి ఏ పని చెయ్యాలన్న ఆసక్తి ఉండదు. ఎందుకు ఎవరి కోసము అని చెప్పేసి అనిపించిద్ది అనమాట. ఎందుకంటే ఎంతమంది ఉన్నా కూడా మన అనేటటువంటి మనిషి మనకు లేనప్పుడు ఆ లైఫ్లో ఒక అసలు ఇంట్రెస్ట్ అనేది పోయిద్ది అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవటానికి ఈ రెమెడీ అనేది బాగా ఉపయోగపడిద్ది. ఇది మీకు ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య ఒక రిలేషను అంటే కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళకైతేనే ఉపయోగపడిద్ది. అంటే భార్యాభర్తలు గొడవలు పడి దూరం అయిపోవటము, విడాకులు తీసుకోవాలని వాళ్ళు మానసికంగా ఫిక్స్ అయిపోవటము, కానీ ఒకరి మీద ఒకరికి ప్రేమలు ఉంటాయి. భార్య కావాలని భర్తకు ఉంటుంది, భర్త కావాలని భార్యకు ఉంటుంది. మధ్యలో ఏంటంటే ఏదో దుష్ట శక్తులు అడ్డం పడ్డట్టుగా జనాలు చాడీలు చెప్పే వాళ్ళు ఉండి నిందలు వేసి అనుమానాలు క్రియేట్ చేసి ఇట్లా కొన్ని రకాలుగా ఏంటంటే క్రియేట్ చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ నిజమేమోనని ఒక భయంతో మళ్ళీ దూరం పెట్టేసుకుంటూ ఉంటారు అనమాట.
కానీ అలాంటివన్నీ కూడా క్లియర్ అయిపోయి మీరు దగ్గరకు అవ్వాలి, మీకు సొంతం అవ్వాలి, లేదా ప్రేమించిన అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, వాళ్ళు కూడా కొన్ని మానసికంగా కలిసిమెలిసి కొన్నాళ్ళు ఉన్న తర్వాత దూరం పెట్టేసేసుకుని అట్లా ఉంటారనమాట. అట్లా ఆ అమ్మాయి కోసం అబ్బాయి అయినా చేసుకోవచ్చు, లేదా అబ్బాయి కోసం అమ్మాయి అయినా చేసుకోవచ్చు. అంతేకాని ఎవరికి పడితే వాళ్ళకి చేస్తే యూజ్ అవ్వదు. న్యాయమైనటువంటి రిలేషన్స్కి చేస్తే మాత్రమే యూజ్ అవుతుంది. అలాంటి రిలేషన్స్లోనే మీకు ఫోన్ నెంబర్లు తెలుస్తాయి అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. అది ఎలా చేయాలని చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదన్నా సమస్యలుంటే అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణము, ప్రమోషను, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే మీరు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు, గురువు గారి phone number eight three two eight double three four three two nine. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా మీకు అందుతుంది. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని సమస్యల నుంచి గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా చేసి ఆ సమస్య నుంచి పరిష్కారం అనేది దొరికి బయటపడగలిగాము. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా గురువు గారికి ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు సమస్యకు పరిష్కారం అనేది అందుతుంది.
దీనికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇది ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. కొంతమంది ప్రేమించే అమ్మాయి కొన్నాళ్ళు కలిసిమెలిసి ఉన్న తర్వాత మధ్యలో ఎవరు వేరే అబ్బాయి నచ్చాడని చెప్పేసేసో, లేకపోతే వేరే అబ్బాయిని ఇష్టపడ్డానని చెప్పేసేసో, లేకపోతే ఆస్తి ఉందనో, అంతస్తు ఉందనో, మంచి స్టేటస్ ఉందనో, లేకపోతే ఈ ఇంకా ఈ అబ్బాయి కన్నా ఆ అబ్బాయి ఇంకా బెటర్గా ఉన్నాడనో, ఇంకా వాళ్ళతో ఉంటే చాలా హ్యాపీగా ఉండగలుగుతాము, ఇంకా సెటిల్ అయిపోతామని చెప్పి ఇట్లా కొంతమంది అమ్మాయిలు ఏంటంటే కఠినంగా దూరం పెట్టేస్తూ ఉంటారు. ఆ అబ్బాయి ఏంటంటే పాపం ఈ అమ్మాయి లేకుండా పిచ్చోళ్ళలాగా వాళ్ళ అదే ఆ అమ్మాయి కావాలా అమ్మాయి కావాలని చెప్పేసేసి వాళ్ళు ఏంటంటే గడ్డాలు పెంచుకొని తిరుగుతూ ఉంటారు, ఎందుకంటే అంత ఇష్టపడి ఉంటారు కాబట్టి. అలాగే కొంతమంది అబ్బాయిలు కూడా అట్లా దూరం పెట్టేస్తూ ఉంటారు. ఆ అమ్మాయితో కలిసిమెలిసి సంతోషంగా ఉన్న తర్వాత ఏంటంటే ముందుగానే అంటే నిర్ణయాలు ఇళ్లల్లో వాళ్ళకి తెలుసుకోకుండా ఒకరికొకరు ఇష్టపడి ఇద్దరు చాలా క్లోజ్గా ఉండి తర్వాత ఏంటంటే ఇంట్లో వాళ్ళు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోమన్నారు, నువ్వు నాకు వద్దు, మీ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి సెట్ అవ్వదు, అది ఇదని ఇవన్నీ ముందుగా ఆలోచించుకుంటే బాగుంటుంది. కానీ ముందు ఆలోచించరు అనమాట, తర్వాత అన్ని రకాలుగా గుర్తొస్తూ ఉంటాయి. అలాగా మీ ఇద్దరి మధ్య ఒక న్యాయమైనటువంటి సంబంధాలు ఉండి అట్లా ఉండి మీరు నిజంగా సిన్సియర్గా ఇష్టపడి ఉండి మీరు అట్లా కావాలి అని చెప్పేసేసి మీరు అనుకుంటే అలా ఆ అమ్మాయి అయినా సరే ఆ అబ్బాయి కోసం మీరు ఈ రెమెడీ అనేది చేసేసుకోవచ్చు అనమాట. అంతేకాని అలాగే భార్యాభర్తలు ఒకరికొకరు దూరంగా, ఇది ఫ్రెండ్స్ కోసం కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఫ్రెండ్స్ కూడా దూరం అవుతూ ఉంటారు, మాట్లాడుకోరు. కొంతమంది ఫోన్లు బ్లాక్లో పెట్టేసేసుకోవటము, ఎంతగానో క్లోజ్గా ఉండి చిన్నప్పటి నుంచి ఒక కంచంలో తిని ఒకరికొకరు ఫ్రెండ్స్గా ఎంతో ప్రాణంగా ఉండి ఎంతో ఆపదల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేసుకున్నాం చేసుకుంటూ ఉంటారు కొంతమంది ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళు కూడా దూరం పెట్టేసుకుంటూ ఉంటారు. కొంతమంది బ్రదర్స్ సిస్టర్స్ ఇట్లా ఇలా మీకు ఏ రిలేషన్ కోసమైనా సరే చేసుకోవచ్చు, కానీ న్యాయమైన రిలేషన్స్కే. అంతేకాని ఎవరో ఆడవాళ్ళు ఎవరో ఊళ్ళో వాళ్ళ ఆడవాళ్ళకి, వాళ్ళకి తెలియని వాళ్ళకి, అసలు ఎవరో పరిచయం తెలియని వ్యక్తులకి ఇలాంటివి మాత్రం చేస్తే మీకు ఎటువంటి యూజ్ అనేది ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక మనం చెప్పుకునే ప్రతి రెమెడీ కూడా, ప్రతి వీడియో కూడా న్యాయమైన సంబంధాల కోసం మాత్రమే, అంతేకాని ఎవరికి పడితే వాళ్ళకి మాత్రం కాదు. ఇది ప్రత్యేకంగా నేను చెప్పాల్సినటువంటి పని లేదు, ఇది మీరు గుర్తుంచుకొని చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి మీకేంటంటే ఒక వైట్ పేపర్ అనేది కావాలన్నమాట. వైట్ పేపర్ మీద ఎటువంటి లైన్స్ ఉండకూడదు, వైట్ పేపర్ అనేది ఉండాలి. ఒక చిన్న చిన్న పేపర్ అయితే సరిపోతుంది అనమాట మనకి. కొంచెం అట్లా ఒక చిన్న వైట్ పేపర్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత గీ గీతలు మాత్రం ఉండకూడదు. మీరు గీతలు ఉంటే మాత్రం మీకు సమస్య అనేది పెరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి తెల్లని కాగితం మాత్రమే కావాలి. అది తీసుకున్న తర్వాత ఇది మీరు సాయంత్రం మీకు పనులన్నీ అయిపోయి మీరు రాత్రి పడుకునేటప్పుడు చేసుకోవాలి ఈ పరిహారం. మీకు పగలంతా ఏదో ఒక పనిలో ఉంటారు కాబట్టి పగలు వద్దు, రాత్రి మాత్రం చేసుకోండి. పడుకునేటప్పుడు ప్రశాంతంగా ఉంటుంది మైండ్. వాళ్ళ ఆలోచనలు ఆ టైంలో కూడా ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి, కళ్ళ వెంట కన్నీళ్ళు కూడా కారుతాయి అన్నమాట. ఎందుకంటే నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వారికి ఆ బాధ అంటే ఏంటో తెలుస్తుందన్నమాట. ప్రేమ అనేది ఎంతో పవిత్రమైనటువంటి పదం. కాకపోతే ఇప్పుడు ఆ ప్రేమ అనేటటువంటి పదానికి విలువ లేకుండా చేసేస్తున్నారనమాట. కాబట్టి మనం పవిత్రమైనటువంటి బంధాల కోసము వాటి కోసం మాత్రమే చెప్పుకుంటున్నాము. ఇక అట్లా వైట్ పేపర్ తీసుకొని దాని మీద మీరు ఇక మేము తింట తినేసేసాము, ఇక మేము పడుకుంటున్నాము, మేము ఇంకా వాకింగ్ అది కూడా ఏమన్నా ఉంటే చేసుకోండి, పనులు ఏమన్నా ఉంటే చేసుకోండి. చేసుకొని ఇక మీకు అంతా అయిపోయింది పనుకుంటున్నాము అని అనుకునే ముందర ఒక వైట్ పేపర్ తీసుకొచ్చుకొని చక్కగా ప్రశాంతంగా ఒక కుర్చీలో కానీ మంచం మీద కానీ కూర్చోండి. కూర్చున్న తర్వాత దాని మీద మీరేం చేస్తారంటే వారి ఫోన్ నెంబర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తెలిసి ఉండాలి. ఒకవేళ నెంబర్స్ ఏమైనా చేంజ్ చేశారేమో కనుక్కోండి, తెలియని వాళ్ళ ద్వారా ఏదన్నా అసలు మీకు తెలిసిద్ది, దాదాపుగా అర్థమైపోయిద్ది. ఒకవేళ బై మిస్టేక్ ఎక్కడన్నా ఎవరన్నా కొంతమంది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అది అది కూడా ఎందుకంటే నెంబర్స్ ఎవరో ఒకరి ద్వారా నేను ఫోన్ చేస్తుంటే కలవట్లేదు అట్లా చెప్పుకుంటారు కదా, నెంబర్స్ చేంజ్ చేసుకున్నారు అట్లా చెప్తారు కదా, అలా చెప్పినప్పుడు వాళ్ళ ద్వారా నేను తెలుసుకొని ఆ నెంబర్ అనేది తీసుకోండి. నెంబర్ మాత్రం కరెక్ట్గా ఉండాలన్నమాట. ఆ నెంబర్ అనేది టెన్ నెంబర్స్ ఉంటాయి కదా, ఆ టెన్ టెన్ నెంబర్స్ ఫస్ట్ పేపర్ మీద రాసేయాలన్నమాట. రాసేసిన తర్వాత దాని కింద మనం ఒక ప్లస్ అనేది యాడ్ చేసి కింద త్రీ జీరో ఎయిట్ అనేటటువంటి ఈ ఏంజల్ నెంబర్ని రాయాలన్నమాట. ఈ త్రీ జీరో ఎయిట్ అనేటటువంటి ఏంజల్ నెంబర్ చాలా పవర్ఫుల్ నెంబర్ అనమాట. అంటే ఇది అట్రాక్ట్ చేసేటటువంటి నెంబర్ అనమాట. ఇక్కడ మనం ప్లస్ అంటే ఏంటి, ఈ మీ ఇద్దరిని కలపటం కోసం. త్రీ జీరో ఎయిట్ అంటే మీకు సంబంధించి ఏదన్నా ఆ సమస్య అంటే మీరేంటి ఆ వ్యక్తిని కావాలని కోరుకుంటున్నారనమాట. అంటే మిమ్మల్ని మీ యొక్క సందేశము, మీ మనసులో ఉన్నటువంటి సందేశాన్ని ఆ వ్యక్తికి తెలియజేస్తుంది అనమాట ఈ త్రీ జీరో ఎయిట్ అనేటటువంటి నెంబర్. కాబట్టి పైన వారి ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ మనం వారిది రాస్తున్నాం కాబట్టి, ఇప్పుడు పేర్లు అంటే ఎంతమందికో ఒకే పేర్లు ఉంటాయి. సురేష్ అంటే ఎంతమందికో ఉంటుంది, అలా గీత అంటే ఎంతమందో ఉంటారు. అక్కడ మన క్లారిటీ అనేది సరిగ్గా ఉండదు. కానీ ఫోన్ నెంబర్ అంటే ఒకటే నెంబర్ ఉంటుంది అనమాట.
కాబట్టి ఈ సందేశం ఏంటంటే మనం వాళ్ళ కోసం చేస్తున్నాం కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించి ఆటోమేటిక్గా వెళ్ళిపోయిద్ది అనమాట. వాళ్ళకి మనకు ఆ ఏంజల్ నెంబర్ అనేది మనకి మన యొక్క ఆలోచనలను అక్కడికి పంపించేస్తుంది అనమాట. అక్కడ ఆ వ్యక్తి కూడా మనకి ఆలోచించేటట్లుగా చేస్తుంది. ఒక్కొక్కసారి చూడండి, అన్ఎక్స్పెక్టెడ్ ఇద్దరు ఒకసారి కాల్స్ చేయాలని అనుకుంటారు, ఒకసారి పలకరించాలని అనుకుంటారు, ఇద్దరికి ఒకసారి ఒకే ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలా ఒకసారి ప్రేమ వచ్చింది, ఒకసారి కోపం వచ్చింది, కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయి అనమాట. ఎందుకంటే ప్రకృతి కూడా మనకు సపోర్ట్ చేసింది మన దగ్గర న్యాయం అనేది ఉన్నప్పుడు. అలా మీ బాధ ఏంటంటే అక్కడ అవతల మనిషికి కూడా తెలియచేసేటట్టుగా ఈ త్రీ జీరో ఎయిట్ అనేటటువంటి నెంబర్ పాస్ చేసిద్ది అనమాట. ఈ ప్లస్ మీ ఇద్దరిని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కలవటానికి ఈ ప్లస్ అనేది యూజ్ అవుతుందన్నమాట. అట్లా పైన వారి యొక్క phone number plus three zero eight అనేది రాసేసేయాలి. ఇది మీరు బ్లాక్ పెన్తో రాయకూడదు, మీరు గ్రీన్తో రాసుకోండి. మీకు అవకాశం కుదిరితే గ్రీన్తో కానీ రెడ్తో, ఇక బ్లాక్ తప్ప మీరు దేనితోనైనా రాసుకోవచ్చు. అలా రాసేసి ఒక్కసారి ఆ పేపర్ చూసుకొని సంకల్పం చెప్పుకోండి. ఇట్లా మాకేంటంటే మేము కలవాలి, మేము సంతోషంగా ఉండాలి, గతంలో లాగా మేము ప్రేమగా ఉండాలి, మేమేంటంటే కలిసిమెలిసి ఉండాలి, ఎట్లాగైనా సరే ప్రకృతి మాకు సపోర్ట్ చెయ్యమ్మా అని చెప్పేసి మీరు చక్కగా ఆ పేపర్ను చూసుకొని ఒక్కసారి మీరు గతంలో ఎలాగైతే సంతోషంగా ఉన్నారో అది తలుచుకొని, ఎందుకంటే నిజమైన ప్రేమ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కళ్ళ వెంట నీరు అనేది కూడా కారిపోయింది, అంటే మనసు అనేది అలా చలించిపోయిద్ది అనమాట. ఆ వ్యక్తిని తలుచుకోగానే మన బాడీ అంతా ఒక వైబ్రేషన్ అనేది వస్తుందన్నమాట. అట్లాగా ఇక అలా రాసేసుకొని ఆ పేపర్ను ఒకసారి చూసుకోండి. చూసుకొని మాకు ఎట్లాగైనా సరే ప్రకృతి మాకు సపోర్ట్ చేయమ్మా, మమ్మల్ని కలుపు అని చెప్పి, కానీ మీకు మనసులో కలుస్తామనే ఒక నమ్మకం మాత్రం ఉండాలి. నమ్మకాన్ని మాత్రం ఎక్కడ విడిచిపెట్టొద్దు. నమ్మకాన్ని మీరు విడిచిపెట్టినట్లయితే అది అక్కడతో పులి స్టాప్ అయిపోయిద్ది అనమాట. ఎందుకంటే మనం ఎప్పుడైతే నమ్మకంతో ఉంటామో అప్పుడు మనకు ప్రకృతి కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. లేదంటే మనం ఏదైతే అనుకుంటామో అదే జరిగేటట్లుగా చేసింది. కాబట్టి మీరు ధైర్యంగా నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా వాళ్ళు వందకు వెయ్యి శాతం మీ దారికి వస్తారు, మీకు కాల్ చేస్తారు. ఇది మీరు ఇది మీరు ఎక్కడ పెట్టుకోవాలంటే మీ తల దిండు కింద పెట్టుకోవాలి, గలీబులో. దాని మీద ఆ పేపర్ మీద మీరు ఏం చేస్తారంటే కొంచెం మనకి ఇది సెంట్ ఉంటుంది కదా, అత్తరు స్ప్రే ఉంటుంది, సెంటు కొంచెం మంచిగా జాస్మిన్ ఫ్లేవర్తో కానీ లేదా రోజ్ ఫ్లేవర్తో కానీ ఇట్లా ఉంటాయి అనమాట. అది కూడా కొంచెం రాసేసేయండి ఆ పేపర్కి. అలా రాసినప్పుడు ఏంటంటే ఆ సువాసనకి ఏంటంటే అది ఆ మనిషిని అట్రాక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. మనిషి దగ్గర లేకపోయినా ప్రతిదీ కూడా మనకు అట్లా ప్రకృతి ద్వారా కనెక్ట్ అవుతూ ఉంటాయి అనమాట. మన మనసులో నిజాయితీ ఉన్నప్పుడు ఆ స్మెల్ కూడా, అత్తర ఫ్లేవర్ కూడా అక్కడ రాసేసేయండి. రాసేసి ఆ పేపర్ను మడత పెట్టేసేసి మీరు ఒకసారి సంకల్పం చెప్పుకొని మీ తల దిండు కింద పెట్టేసుకొని పడుకోండి. అలా పెట్టేసుకొని ఇక ఉదయం లేచిన తర్వాత ఒక్కసారి మళ్ళీ మనసులో తలుచుకొని చూసుకోండి. తర్వాత మళ్ళీ మీ పనుల్లో మీరు ఆటోమేటిక్గా వెళ్ళిపోండి. అంతేగాని పని పాట లేకుండా మాత్రం ఎక్కడ కూర్చోవద్దు. కూర్చుంటే అలాంటి వాళ్ళని ఇష్టపడరు, గుర్తుంచుకోండి. చక్కగా మీ పనిలో మీరు చేసుకోండి. మళ్ళీ సాయంత్రం వచ్చి అట్లా మళ్ళీ ఒకసారి ఆ పేపర్ని చెప్పుకోండి. మధ్య మధ్యలో మీకు ఖాళీ ఉందనుకోండి, బయటికి తీసుకెళ్ళి మీరు మధ్యలోనే చూసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. రాత్రి మాత్రం దిండి కింద పెట్టుకొని పడుకోవాలి. దిండి కింద పెట్టినప్పుడు ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు మనకి అక్కడ ఆలో ఆ పేపర్ మీద ఏంటంటే మనకు ఆ ఏంజల్ నెంబర్ ఏంటంటే గ్రహించిద్ది అనమాట. ఎందుకంటే పడుకున్నా కూడా కళల్లో కూడా వారే వస్తారు కాబట్టి, అంత నిజాయితీగా మనం ఇష్టపడి ఉంటాం కాబట్టి. కాబట్టి ఇక ఇది ఎన్ని రోజులు ఉంచాలి ఈ దిండు కింద పేపర్లో అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి ఒక వారం ఉంచేసేసేయండి, ఏడు రోజులు ఉంచుకోండి. ఇది మీరు ఏ రోజైనా మొదలు పెట్టుకోవచ్చు. కానీ ఈ వారం రోజులు మాత్రం కాస్త నాన్ వెజ్ అనేది తగలకుండా చూసుకోండి. ఇది ఒక్కటి మీరు చేయగలిగితే చాలు. ఆడవారు ఐదు రోజులు ఇబ్బంది మీకు మధ్యలో ఏదన్నా వచ్చినా కూడా ప్రాబ్లం అయితే ఏమీ లేదు, మీరేం తీయొద్దు. కాకపోతే దాన్ని టచ్ చేయమాకండి. ఒకవేళ ఆడవారు ఐదు రోజులు ఏదన్నా ఫైవ్ డేస్ ఇబ్బందిగా ఉంటే టచ్ చేయమాకండి, కానీ ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ నాన్ వెజ్ ఒకటి మాత్రం కొంచెం అవాయిడ్ చేసేసేయండి. ఇక ఆ వారం రోజులు అట్లాగే ఉంచుకోండి. ఈ వారంలో వాళ్ళ దగ్గర నుంచి మీకు కాల్ అనేది వచ్చింది, లేదా మీరు కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేస్తారు. మీరైనా చేయొచ్చు, మీరు చేసినా కూడా లిఫ్ట్ చేసే ఛాన్సులు అనేవి ఉంటాయి అన్నమాట. బ్లాక్లో నుంచి తీయాలన్న ఆలోచన వారికి ఉండి బ్లాక్లో తీసి ఉంచొచ్చు, ఎప్పుడు చేస్తారని మీకోసం కూడా ఎదురు చూడొచ్చు అనమాట. కాబట్టి మీరైనా చేసేసేయండి, లేదా వాళ్ళంతట వాళ్ళైనా చేస్తారు. ఒకవేళ వచ్చినా రాకపోయినా వారం తర్వాత మాత్రం ఆ పేపర్ని కాల్ చేసేసి ఆ నీటిని తీసుకు ఆ బూడిదని తీసుకెళ్ళి పారే నీటిలో పడేసేసేయండి, లేకపోతే గాలిలోకి ఊదేసేసేయండి. కానీ వారం తర్వాత మాత్రం ఇంక ఉంచొద్దు, ఎందుకంటే పేపర్కు ఉన్నటువంటి ఆ పవర్ అంతా తగ్గిపోయిద్ది అనమాట. మీరు పేపర్ కాల్ చేసినా కూడా ఏమీ కాదు, వాళ్ళు ఆటోమేటిక్గా తర్వాత అయినా సరే మీరు ఈ చేసింది చేసిందంతా కూడా ఎక్కడికి వేస్ట్ అయిపోదు. ఖచ్చితంగా వాళ్ళు మీకు కాల్ చేస్తారు, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. మీరు నమ్మకంతో ఉండండి. మీరు నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మీకు కాల్ చేస్తారు, చేయకుండా ఉండరు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, పైసాతో పైసా ఖర్చు లేని రెమెడీ. కాబట్టి చక్కగా చేసేసుకోండి. అర్థమైంది కదా ఏం చేయాలంటే అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.